భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం శేషగిరి భవన్లో సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కేంద్రంలోని బిజెపి ప్రజా, కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా 4 లేబర్ కోడ్ చట్టాలను రద్దు చేయాలని జూలై 9వ తారీఖు జరగనున్న దేశవ్యాపిత ఒకరోజు సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని గుర్తింపు కార్మిక సంఘం ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రాతినిధ్య సంఘం ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి త్యాగరాజన్, సిఐటియు, ఐఎఫ్టియు, టీబీజీకేఎస్ కార్మిక సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా, కార్మిక వర్గానికి వ్యతిరేకంగా విధానాలను అవలంబిస్తున్నదన్నారు. కార్మిక సంక్షేమం కోసం పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను రద్దుచేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకువస్తున్నదని, దీంతో కార్మికులు సమ్మె చేసే హక్కు, తమ సమస్యలను పరిష్కరించుకునే హక్కు కోల్పోతారని, 50% ఓట్లు సాధిస్తేనే గుర్తింపు సంఘాలు ప్రాధాన్యత ఉంటుందని, 4 లేబర్ కోడ్లుగా కార్మిక వర్గానికి గొడ్డలి పెట్టువంటువని తెలిపారు. సార్వత్రిక సమ్మెలో బిజెపి ఇతర అన్ని కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు 50 కోట్ల మంది ఒకరోజు సార్వత్రిక సమ్మెలో పాల్గొంటున్నారని తెలిపారు. కార్మికుల జీతాల కోసం కాదని, బతకల కోసం చేస్తున్న సమ్మెగా తెలిపారు. కార్మిక వర్గ చైతన్యం కోసం చేస్తున్న సమ్మెగా తెలిపారు. ఇది కేవలం ఒక హెచ్చరిక కోసం చేస్తున్న సమ్మె మాత్రమేనని, కార్మిక వ్యతిరేక చట్టాలను 4 లేబర్ కార్డులను రద్దు చేయకపోతే భవిష్యత్తులో దీర్ఘకాలిక పోరాటాలు, సమ్మెకు దిగుతామని హెచ్చరించారు.
లో దాదాపు 6-7 సంవత్సరాలుగా స్ట్రక్చర్ సమావేశాలు జరగలేదు. ఏఐటీయూసీ యూనియన్ పోయిన సంవత్సరం సెప్టెంబర్ నెలలో గుర్తింపు సంఘంగా పత్రం అందిన తర్వాత నవంబర్ నెలలో స్ట్రక్చర్ సమావేశం జరిగింది. దాదాపు 7-8 పాయింట్ల పైన యాజమాన్యం అంగీకరించి కొన్నిటి మీద కమిటీలు వేసి పరిష్కారం చేస్తామన్నారు. దానిలో 1-2 సమస్యల మీద సర్క్యులర్ ఇచ్చారు. ఇంకా మిగిలిన పెండింగ్ ఉన్నాయి. ఆ సమస్యలని అట్లాగే ఇంకా కొన్ని 7-8 సమస్యలని నిన్న జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో యాజమాన్యం దృష్టి తీసుకుపోయాం. సింగరేణిలో దాదాపు 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ డైరెక్టర్ పాగా వచ్చారు. వారు అనేక అంశాలని నిన్న పరిశీలన చేసి ఇవన్నీ తొందరగా పరిష్కారం చేస్తామని చెప్పారు. ముఖ్యంగా ఏదైతే క్లరికల్ ఎగ్జామ్ పెడతలేరు. సంవత్సరం పైన అయింది నోటిఫికేషన్ ఇచ్చి. తొందరగా జరపాలని చెప్పేసి కోరాం. అవి జరపాలి. దాంతోపాటు యాక్టింగ్ చేసిన క్లర్క్స్ ఉన్నారు, వాళ్ళు కోర్టుకు పోయారు. కోర్టుకు పోవటం వలన ఇప్పుడు ఇది ఆగిపోయింది. వీళ్ళకి ఎగ్జామ్ పెట్టి వీళ్ళది పరిష్కారం చేసి మిగిలిన ఖాళీలలో కూడా వాళ్ళకు కూడా ఇవ్వమని చెప్పేసి మేము అడిగాం. అదేవిధంగా సెక్యూరిటీ గార్డులుగా ఇంటర్నల్గా సింగరేణిలో పనిచేస్తున్న కార్మికుల నుంచి తీసుకోవాలి. ఇవాళ అవుట్సోర్సింగ్ ద్వారా తీసుకుంటున్నారు. సింగరేణిలో ఒక 1000 మంది పర్మనెంట్ సెక్యూరిటీ గార్డులు ఉంటే సుమారు 1400 మంది కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి పర్మనెంట్ వాళ్ళని తీసుకోవాలని చెప్పేసి కోరాం. అదేవిధంగా కార్మికులకు ఒక ప్రమోషన్ వచ్చినప్పుడు తప్పనిసరిగా ఇంక్రిమెంట్ ఇవ్వాలి. ఎస్ఎల్పి వచ్చినప్పుడు ఇచ్చినాం కాబట్టి ప్రమోషన్ ఇచ్చినప్పుడు ఇవ్వమని చెప్పేసి ఆపుతున్నారు. అట్లా కాకుండా ఎస్ఎల్పి వచ్చిన ప్రమోషన్ ఇవ్వాలి, ఎస్ఎల్పితో పాటు ప్రమోషన్ వచ్చినప్పుడు ఇవ్వాలి, దాంతోపాటు న్యాచురల్ ఇంక్రిమెంటు ప్రతి సంవత్సరం వచ్చేది ఇవ్వాలి. ఆ విధంగా చేయాలని చెప్పేసి కోరాం. తర్వాత డ్రిల్ ఆపరేటర్ల సమస్య అడిగితే అది కోర్టులో ఉన్నది కాబట్టి కోర్టు తీర్పు తర్వాతనే మాట్లాడతామని చెప్పి చెప్పారు. దాని తర్వాత కోల్